Welcome to D media. నేను మీ దేవేందర్. నూట డెబ్బై ఐదు మంది ప్రయాణికులు, ఇద్దరు పైలట్స్తో ఇండిగో విమానం గంటన్నర నుండి గాల్లోనే చక్కర్లు కొడుతోంది. ఎనిమిది గంటలకు ల్యాండ్ అవ్వాల్సిన విమానం నైన్ థర్టీ అవుతుంది, ఇప్పటి వరకు అది ల్యాండ్ అవ్వలేదు. ఇక శంషాబాద్ ఎయిర్పోర్టులో ల్యాండ్ అవ్వాల్సిన విమానం ముంబైకి తరలించారు. దీనికి ప్రధానమైన కారణం బాంబు బెదిరింపులతో కూడిన మెయిల్ రావటమే. నిన్న మధ్యాహ్నం ఒకటిన్నరకి కువైట్ నుండి ప్రారంభమైన ఈ విమానం ఇవాళ మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి శంషాబాద్లో ల్యాండ్ అవ్వాలి. కానీ బాంబు బెదిరింపుల మెయిల్ రావడంతో దీన్ని ముంబైకి తరలించారు. ముంబై ఎయిర్పోర్ట్ అథారిటీ వారు సో ఏటీసీ నుండి పర్మిషన్ రాకపోవడంతో ఆ విమానం గంటన్నర నుండి గాల్లోనే చక్కర్లు కొడుతోంది. ఇక సో విమానంలో సాంకేతిక సమస్యలు ఏమైనా ఉన్నాయా, ఇంధన సమస్యలు ఏమైనా ఉన్నాయా, మరి బాంబు బెదిరింపులకు సంబంధించి ఆనవాళ్ళు ఏమైనా ఉన్నాయా అనేది తెలియరావాల్సి ఉంది. ప్రస్తుతానికైతే నూట డెబ్బై ఐదు మంది ప్రాణాలు అరిచేతిలో పట్టుకొని ప్రాణ సంకటంగా గడుపుతున్నారు గంటన్నర నుండి. మరింత సమాచారం కోసం మరో వీడియో చేస్తాను. Thank you.